Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ A బ్లాక్లో ఉన్న sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూ ఉంటాము. వర్షాలు అది పడి కొంచెం బేస్ అది కూడా బ్లాక్ అవుతూ ఉన్నాయండి. సో మనం 2 డేస్ అయితే గ్యాప్ తీసుకున్నాం అందుకనే. బట్ ఈ రోజు ఏంటంటే ఒక మంచి సారీస్ కలెక్షన్ అందరికీ కూడా అందుబాటు ధరలో, అతి తక్కువ ధరలో అందమైన భామల కోసం చాలా మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అవి కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో అవనే కాదు, ఇక్కడ కానీ మీరు షాప్కి కానీ విజిట్ చేస్తే మీకు ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వివిధ రకాల చీరలు ఉంటాయి, కానీ రేట్ అయితే మట్టుకు చాలా తక్కువ కాస్ట్లో ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు మన మల్టిపుల్ కలెక్షన్స్ అనమాట. సో ఇట్లా షెల్ఫ్లు అన్నీ కూడా చక్కగా ఎప్పుడు కూడా నింపుతూ ఉంటూ ఉంటారు. మంచి మంచి కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు మనం అప్లోడ్స్ ఇస్తూనే ఉంటాము. బట్ ఇంత తక్కువ కాస్ట్లో ఎన్ని సారీస్ చూడాలి, చేయాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి కానీ ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందండి. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఎక్కడ ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. సో ఎలా కావాలి అంటే అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే మీరు చక్కగా క్యాష్ అయితే క్యారీ చేసేసుకోండి. సో క్యాష్ తెచ్చి పర్చేస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట వచ్చిన వాళ్ళకి. ఆన్లైన్లో కొన్ని వాళ్ళకైతే మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రతిరోజు మనకి స్పెషల్ కలెక్షనే. ఈరోజు మరి మన పవర్ స్టార్ పిఠాపురం తాలూకా మన ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా అసలు ఏంటి ఆఫర్స్, కలెక్షన్ ఏంటి?
అసలు వాస్తవంగా అయితే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, నేను రవితేజ ఫ్యాన్.
ఓకే.
మా అమ్మాయి కంటే పెద్ద అమ్మాయి కంటే పవన్ అంటే నేను అసలు అవసరం లేదంట నన్ను.
పిచ్చి. ఓకే.
కాకపోతే మా అమ్మాయి బాధపడింది వాళ్ళ పవన్ అన్న పుట్టినరోజు విజయవాడ అల్లకొలం అయిపోతుంది, చిన్న చిన్న ఊళ్ళో అల్లకొలం అయిపోతుంది, చాలా బాధపడిపోయింది. అదే వాస్తవమే. ఎందుకంటే మనం గట్టు మీద ఆలోచిస్తున్నాం కానీ గట్టు కింద వాళ్ళని ఆలోచించలేకపోతున్నాం.
అవును.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. డైలీ నిన్నటి నుంచి టీవీ చూస్తూనే ఉన్నాను, నరకం అనిపిస్తున్నారు. కానీ ఇలాంటి విషయాల్లో చెప్పాలన్నా కూడా నాకు నోరు రావట్లే.
అవును.
జస్ట్ మొన్న కామెంట్ చేశారు మేడం, పేరైనా ఐడియా ఉందా?
అదే ఫేక్ అని వచ్చింది పేరు, చెక్ చేద్దాం ఈ లోపు.
ఒక నిమిషం చెక్ చేయండి.
అదే బ్యాడ్ అంటే ఫేక్ అని పెట్టారు సార్. సమ్ తైలం.
ఏం పేరమ్మా? తైలం రఘుబాబు గారా?
తైలం రఘుబాబు అని.
నమస్తే సార్, మీరు పేకేం పెట్టారు, ఇబ్బంది లేదు నాకు. అది ఈ విషయం చెప్పాలి కదా మాకు. మాది ప్రాబ్లమా, లేదు శారీస్ ప్రాబ్లమా, కొరియర్ ప్రాబ్లమా, ఫేక్ అంటే ఒక నోట్లో పదమని ఒకటి వచ్చేస్తుంది. ఆ ఫేక్ అర్థం కూడా చెప్పాలి. అవతల మనిషిని బాధపడితే మీకు సెల్ఫ్ సాటిస్ఫై అయితే ఇంకా 4 పెట్టుకోండి పర్లేదు, లేదా 10 పెట్టుకోండి పర్లేదు.
అదే.
లేదు సార్ శ్రీకృష్ణ గారు ఇలా జరిగిందని చెప్తే ఒకవేళ మీరు తప్పు చేసాము దాన్ని సరిదిద్దుకుంటాం. ఇలాగా రఘుబాబు గారు చెప్పారని ఏం తేడా చేసాం శ్రీకృష్ణ అనేది సరిదిద్దుకుంటాం.
అవును.
ఒక సొల్యూషన్ మీకు ఇస్తారు. ఫేక్ అని చెప్పి వదిలేస్తే ఉపయోగం ఉంది?
అది నేను కూడా పెట్టాను సార్. ఎందుకంటే ఏ పరంగా మీకు వచ్చింది అని అడిగాను, మరి నాకు రిప్లై రాలేదు.
దాన్ని మెన్షన్ చేయాలి కదా.
అవును, అందుకనే.
దొంగ అంటే సరిపోదుగా, ఆ దొంగకి ఏం చేశాడో తెలుసుకోవాలి కదా.
అవును.
పదాల వాడటం ఈజీగానే ఉంటుంది, పదాలు వివరించాలంటే
చాలా కష్టంగా ఉంటదన్నమాట అది.
అది.
సో
మీకు ఇప్పుడేనే చెప్తున్నాను సార్, ఏమనుకోండి, తల్లం రఘుబాబు గారు కదా, ఓకేనా? మీరు ఫేక్ అన్నారు కాబట్టి దాని సొల్యూషన్ మాకు చెప్తే అసలు మేము పొరపాటు చేసామా చేయలేదు, జరిగిందో జరగలేదు, మీరు కావాలని పెట్టారో లేదు తెలియదు నాకు.
అవును.
మీరు ఎవరని చెప్తే మ్యాటర్ బయటపడింది. కానీ
జస్ట్ ఫేక్ అని పెట్టేసి వదిలేసారండి. సో మీకు ఏ విధంగా ప్రాబ్లమ్ ఫేక్ అనిపించిందో అది మెన్షన్ చేయండి కామెంట్లో, ప్రాబ్లం లేదు. సో మేము కూడా రిప్లై అనేది ఇస్తానండి. అది ఏదైనా సరే నేనైతే రిప్లై పెడతాను. సో సార్కి కూడా పంపిస్తాను, నో ప్రాబ్లం అండి.
కంపల్సరీ మా ఛానల్ ఎవరైనా సరే మీకు ఏమైనా కస్టమర్లు ఇబ్బంది అయినా సరే నాకు చేయండి, తప్పులేదు.
ప్రతిదీ కూడా అడుగుతాం. అవును.
ఫేక్ని పెట్టగానే మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చెప్పాగా, 4 10 పెట్టుకోండి, మీకు హ్యాపీగా ఉందంటే.
అవును.
లేదు జన్యులుగా మాట్లాడతారా మాట్లాడండి. నేను చూసిన జన్యులే, చదువు లేదు, సంధ్య లేదు, తెలివి ఉంది, పైసలు లేవు, శక్తి ఉంది, అవన్నీ మీకు ఉన్నాయా?
అంతే.
ఉంటే మీరు జన్యులైతే ఆ ఫేక్ వివరం పంపించండి.
అంతే.
నెక్స్ట్ వీడియోలో పంపించేయండి, ఈ వీడియోలో పంపించేయండి, ఓకేనా?
ఇప్పుడు మనం రిలీజ్ చేస్తాం కదా, అసలు ఎందుకు మీకు ఫేక్ అన్నది మీరు పంపిస్తే వాళ్ళు సాల్వ్ చేస్తారండి ప్రాబ్లం అనేది.
ఒక పొరపాటు చెప్తే నేను చెప్తా సమాధానం.
అవును. అవును.
ఫేక్ అని చెప్తే మీరు ఏం చెప్పాలి? నేను మా ఊరు బస్సు ఎక్కి మా ఊరు మా ఊరు అంటే ఏ ఊరు వెళ్తారు మీరు చెప్పండి?
అదే అంతే.
ఏ ఊరు వెళ్తారు?
<chuckles> సో అందుకనే కరెక్ట్.
దానికి ఒక గమ్యం కావాలి, దానికి ఒక ఆలోచన కావాలి, దానికి ఒక విధానం కావాలి. అది తెలిసి చేయండి.
ఓకే. సో తైలం.
తెలియపరచిన తప్పు లేదు, తెలియపరచకుండా ఫేక్ అంటే అది నాకైతే నచ్చలా.
అదే కరెక్ట్ కాదనమాట. అదే ఎవరికీ నచ్చదండి.
అది మీకు నచ్చిందో అయితే అది ఓకేనా?
Okay sir.
దయించి ఏమైనా ఉంటే పంపించండి, దాని సొల్యూషన్ నేను ఇస్తాను, ఓకేనా?
ఓకే. తైలం రఘుబాబు గారు విన్నారు కదా, ఫేక్ అన్నారు. అది ఎందుకు అంటే మీకు ఏమైనా రాంగ్ వచ్చింది ఏంటి అన్నది చెప్తే సో సార్ అనేది సాల్వ్ చేస్తారు. సో ఈ రోజు అసలు ఏంటో ఆఫర్ అనేది కూడా చూసేద్దాము. ప్రతిరోజు ఆఫర్లే, అయితే ఈ రోజు ఆఫర్ ఏంటి అనేది కూడా ఒకసారి అడిగేద్దాం.
యాక్చువల్గా ఇవన్నీ 350 రూపాయలు అమ్మినాయమ్మా.
అవును.
స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బాగా అయినండి.
ఓకే.
స్మాల్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. స్మాల్ డిఫెక్ట్ కొంతమంది ఏంటంటే మిస్ప్రింటా డ్యామేజ్ అంటారు. స్మాల్ డిఫెక్ట్ అంటే రెండింటికి వచ్చేస్తుంది అది.
రెండిటికి వస్తుంది డిఫెక్ట్.
ఇది 5 మీటర్ల 20 పాయింట్ నుంచి 5.5 వస్తుంది.
ఓకే. 5:25 నుంచి 5.5.
ఒక పచ్చి కొన్న వాళ్ళకైతే 200కి ఇస్తానండి.
10 చీరలు బిలో అయితే 250.
ఓకే, హోల్సేల్ అయితే 200. 10 కొనుక్కుంటే ఒక్కొక్కటి 200, అంటే 2000కి 10 చీరలు అండి. వినండి, ఒక్కొక్కసారి ఏంటంటే ఫాస్ట్గా వీడియో అప్లోడ్ చేయడం వల్ల మీకు రేట్ అటు ఇటు అవుతుంది. బట్ మేము ఏదైతే వాయిస్లో చెప్తున్నామో అదే ఎగ్జాక్ట్ రేట్ అండి. కొంచెం వినండి, ఎందుకంటే ఫాస్ట్గా మీకు అప్లోడ్ చేసి పెట్టేద్దామని ఒక ఆతృతతో సమ్ టైమ్స్ మిస్టేక్ అనేది అవుతుంది, బట్ ఎప్పుడు అయితే అవ్వదు. సో ఇవి వచ్చేసరికి 10 చీరలు కొనుక్కుంటే ఒక్కొక్కటి 200 లెక్కనిస్తారు, ఒకటి కొనుక్కున్న ఇస్తారు 250 రూపాయలు అండి. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
Small mistake.
Small mistake okay ఉంటుంది, ఉంటుందనే తీసుకోండి ఇంకా అంతే. సో ఇదిగో చూడండి బాగుంది. 5:25 నుంచి 5:30 అయితే వస్తుంది అనమాట సారీ లెంత్ అనేది. కలర్ చార్ట్ చాలా అయితే ఉన్నాయండి, కొంచెం ఫాస్ట్గా. అండ్ మీకు ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది.
First sari ఓపెన్ చేశా కదా, సేమ్ ఇలా వస్తాయి, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి.
ఓకే, అవును, అంటే ప్యాటర్న్ మనకి ఇంకా అదే ప్యాటర్న్, కలర్స్ మారుతున్నాయి అనమాట. సో చక్కగా వన్ బై వన్ అయితే చూసేసేయండి. మనకి లైట్ అండ్ డార్క్ మిక్స్లోని మెరూన్లోని అసలు కలర్స్ అయితే మనకి చాలా కలర్స్ అండి. చూస్తున్నారు లావెండర్ విత్ మనకి brinjal colour combination, light and dark shade. Next గ్రీన్లో మనకి డార్క్ గ్రీన్, అరిటాకు పచ్చ గ్రీన్, అలా 3 షేడ్స్ వస్తున్నాయి. బ్లూలో కూడా మళ్ళీ బ్లూలో కూడా చూడండి ఎన్ని మనకి షేడెడ్లో light and dark, so Krishna blue అనేది చాలా చాలా ఉంటాయండి. బ్లూలో కూడా మనకి సల్ఫేట్ బ్లూ అంటారు, ఇండిగో బ్లూ అంటారు, మంచి ఇంగ్లీష్ కలర్ మిక్స్ అండ్ మ్యాచ్తో కూడా వస్తున్నాయి. ఇది చూస్తున్నారు మెహందీ గ్రీన్కి మళ్ళీ థిక్ గ్రీన్ కాంబినేషన్ అండ్ నాచు గ్రీన్ అలా అంటారు కదా, సో అలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బ్లాక్ గోల్డ్ సిల్వర్ లైన్స్. ఇది చూడండి grey blue black 3 colour shade అనమాట. ఇది కూడా మనకి ఇటేమో ఆనియన్ కలర్, ఇటేమో బ్లూ కలర్, హాఫ్ అండ్ హాఫ్లో అయితే వస్తుంది.
అందుకే ఫస్ట్ శారీ ఓపెన్ చేసింది మనం,
సో భలే ఉన్నాయండి కలర్ చార్ట్ అయితే చూడండి. అదిగో వన్ మోర్, ఇంకా దేనికి అదే హైలైట్ అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్, మీరు ఏదైనా పింక్ చేసుకోవచ్చు. 5:25 నుంచి 5:30 అయితే వస్తుంది. 10 చీరలు కొనే వాళ్ళకి ఒక్కొక్క చీర 200, అంటే 10 చీరలు 2000 రూపాయలు పడుతుంది. ఒకటి రెండు అయినా ఇస్తారు, ఒక్కొక్కటి 250 రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే అదనంగా అయితే ఉంటుంది.
ఎందుకంటే వర్షాకాలం మొదలైంది, మన ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తం వరదలు వచ్చి కొట్టుకుపోతున్నాయి, కాలాలు కట్టుతున్నాయి, కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది.
అవును సార్, అసలు వే లేదు
నేను పంపించడం రెడీనే, పంపిస్తా, ముద్ద పంపిస్తా.
వెళ్ళడం. ఓకే, అవును
అక్కడికి పోవాలి కదా, అక్కడికి పోవాలంటే కాలాలు ఉన్నాయా, రోడ్డు ఉందా చూసుకోవాలిగా.
అవును.
దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా?
ఓకే, సో ఈ వీక్ డిస్పాచ్ కొంచెం లేట్ అవుతుంది అంతేనండి.
ప్యాకింగ్ రెడీ,
బట్ పంపించినప్పుడు
అవతల కొరియర్ పంపించాలంటే ఆ ఊర్లో సదుపాయం ఉందా చూసుకోవాలిగా మనం.
అదే వే చూసుకొని ఇచ్చేస్తారనమాట. ఓకే, సో చూడండి అసలు డిజైనర్ కాన్సెప్ట్లో కూడా వచ్చాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మనకి మంచిగా మల్టిపుల్ కలెక్షన్ అనమాట. కానీ రేట్ అయితే ఒకటే. ఇంకా ఇవి కూడా మీకు చూసుకోవచ్చు షేడెడ్లోని ఇదిగో హాఫ్ అండ్ హాఫ్లో 2D షేడ్లోని ఇలా మనకి సెల్ఫ్ మంచిగా షైనింగ్లో డిజైనర్ కాన్సెప్ట్, ఇలా మీకు ప్లెయిన్లోని ఎన్ని కావాలంటే అన్ని. 10 తీసుకుంటే మటుకు 200 లెక్కన ఇచ్చేస్తారండి. ఇచ్చోండి, సాఫ్ట్లోని సాటిన్ బార్డర్ 2 సైడ్స్ కూడా సారీకి. నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి, లిటిల్ బిట్ లైన్స్ అయితే వచ్చింది. ఇదిగో ఇది ప్లెయిన్ అనమాట మనకి, డార్క్ ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది.
ప్యూర్ లేజర్ ఇవి.
లేజర్, ఓకే. సో లేజర్ అనమాట. ఇగో మనకి యూనిఫామ్ కలర్లో అనమాట, థిక్ కొంచెం డార్క్ షేడ్లోని. ఇది స్నఫ్ కలర్. అసలు కలర్ షర్ట్ ఇదిగో ప్యూర్. ఇంక మనకి ఇది వచ్చేసరికి బ్రింజోల్ అంటాం కదా, సో అది థిక్ అనమాట. ఇంకా అలా అయితే వస్తున్నాయి. మంచి లేజర్ అండి, ప్యూర్ లేజర్. సార్ ఇది కూడా 5.25 నుంచి 5.5?
ఏదైనా అంతే, మిస్టేక్.
ఓకే, ఆహా, మిస్టేక్. సో స్మాల్ మిస్టేక్ అనమాట. ప్యూర్ లేజర్లు కూడా ఇస్తున్నారు. మనం మీటర్ వైజ్ పర్చేస్ చేయాలంటే మనకు వచ్చేది కేవలం ఒక 2.5-3 మీటర్లు వస్తుందండి వీళ్ళు ఇచ్చే రేట్ అంతే. అలాంటిది చక్కగా 5.25 నుంచి 5.5 అయితే వస్తుంది. లేజర్ ఉన్నాయి. ఇట్లా మనకి చక్కగా జెర్రీతోని మంచి ఎంబోజింగ్ స్టైల్ ఇచ్చి ఉండి ఫుల్ షైనింగ్ వస్తుంది. సింపుల్ బార్డర్స్ అనమాట. ఇంకో చెక్స్ బాక్సెస్ డిజైన్ స్టైల్లో కూడా ఉంది. నెక్స్ట్ మనకి ఆరెంజ్ పీచ్ షేడ్ అంటాం కదా, అలా విత్ సాటిన్ లైన్స్ అండి. ఇది కూడా మనకి లైట్ యాష్ కలర్ మీద సిల్వర్ కలర్ మీద సిల్వర్ లైన్స్ అనమాట. ఇంకో పికాక్ బ్లూ మీద గోల్డ్ స్టెప్స్ వైజ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి పికాక్ గ్రీన్ లో అయితే ఉంది విత్ షైనింగ్ లైన్స్. ఇది చూడండి, మళ్ళీ ఇక్కడ మనకి గోల్డ్ ఇట్లా సిల్వర్ ఆల్టర్నేట్ గా బుటీస్ డిజైన్ హైలైట్ చేశారు. ఇది సింపుల్ గా మంచి సింగిల్ లీన్ అయితే వస్తుంది అనమాట మనకి చక్కగా జెరీ లైన్ కాన్సెప్ట్ లోని. అండ్ ఇది వచ్చేసరికి కాపర్ స్టైల్లో అయితే ఉందండి. ఇదిగో ఇది కూడా చూస్తున్నారు కదా మనకి కలర్ చార్ట్ బార్డర్స్ అది డిజైన్లు మారుతున్నాయి, ఒకటే కదా. ఇది కూడా చూడండి, సెల్ఫ్ సాటిన్ సిల్వర్ లైన్స్ వస్తుంది.
ఎందుకంటే రేట్ డౌన్ చేశానంటే మా అమ్మాయి 10 సంవత్సరాల నుంచి పుట్టినరోజు పుట్టినరోజు అంటుంది. వద్దు డాడీ మన ఇబ్బందిగా ఉందా అంటుంది.
ఓకే.
పుట్టినరోజుకి మా అమ్మాయి ప్రతి చిన్నప్పుడు అంటే తనకు తెలియదు కాబట్టి 10,000 ఖర్చు పెట్టేవాడిని సంవత్సరం సంవత్సరం. ఇప్పుడు 10 సంవత్సరాలు ఆపా, అంటే 1 lakh మిగిలింది.
ఓకే.
ఈ 1 lakh rate down చేసే డాడీ అండి. నాకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అని చెప్పేసి నా కోసం చేయమంది, నాకు ఖర్చు వద్దు, రేట్ తగ్గించేసే కస్టమర్ హ్యాపీగా ఉంటారు చెప్పేసే డాడీ.
ఓకే.
మిస్టేక్ ఉంటుందా లేదు, నేను మా అమ్మాయి చెప్పకపోయినా చెప్పినా మిస్టేక్ ఉంటే లేదు చెప్పేస్తా అది.
ఓకే. అవును, అది మనం ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నారు కదా. సో ఫ్రెష్ అంటే ఫ్రెష్ అని చెప్తున్నాము, సో మిస్టేక్ అయితే మిస్టేక్ అని చెప్తున్నాము. అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీకు ఇంకా రేట్ అయితే ఇంకా చక్కగా అదే రేట్లో ఇచ్చేస్తారనమాట.
ఎందుకంటే కేవలం 2 మీటర్లు 3 మీటర్లే 150 200 అమ్ముతున్నారమ్మా.
అవును, మనకు అలాంటిది 5.25 నుంచి 5.5 వస్తుంది. అది కూడా ప్యూర్.
చెక్ చేసుకుంటే మంచిదే నాకు. మన చెక్ చేసి ఓపిక లేదు, నిద్ర లేదు,
అదే మళ్ళీ తీసి పెట్టద్దు, అన్ని సపరేట్ చేసుకోవాలి.
మన వల్ల కాదు.
ఓకే.
ఒక చీర చెక్ చేయాలంటే 25 రూపాయలు అడుగుతారు ఎంప్లాయ్.
అదే కస్టమర్ తగ్గిస్తే హ్యాపీగా వచ్చిందనుకో పిల్ల లాంగ్ ఫ్రాకు, రాలేనుకో శారీ.
మంచిది. అంతే. అది చిన్నది ఎక్కడ కుర్చీలో వస్తే నార్మల్గా రెగ్యులర్ వేర్ కింద వాడేసుకోవచ్చు అనమాట.
అవును,
ఇచ్చి మిడిల్ ఆఫ్ the సారీలో వస్తున్నాయి. ఇదిగో బాగుంది షిబోరి లాగా భలే హైలైట్ ఉన్నాయండి అసలు, దేనికి అదే హైలైట్ అనమాట హ్యాపీగా. సో మీరు ఏవి ఎన్ని కావాలన్నా చక్కగా అయితే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకి ఫ్రాక్స్కి దానికి కావాలన్నా కూడా బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది. లేదు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికైనా తీసుకోవచ్చు అండి చక్కగా. ఏముంది, ఏదైనా డిజైనర్ బ్లౌజెస్ కట్టుకున్నా కూడా బాగుంటాయి ఇలాంటివి. దట్టు మనకి
అందరూ నాకు ఫోన్ చేస్తున్నారు, కస్టమర్లు కాదు షాప్లో.
ఎందుకు?
ఫేషియల్కి రేట్ డౌన్ చేసావు, మేము 400 500 550 అమ్ముతున్నాం, ఎందుకు చేశాను? నా లాభం నాకు చాలు.
అంతే, తక్కువ మార్జిన్.
పెట్టిన గంటకు అయిపోయింది నా దగ్గర. ఇప్పుడు కనీసం 70 మంది ఫోన్ చేసి ఉంటారు, కృష్ణ గారు తెప్పింది తెప్పింది.
ఓకే.
ఆల్రెడీ బేళ్ళు ఉన్నాయి, అంటే ఏ ఐటమ్ నాకు తెలియదు, వర్షాలు పడుతుంది తెప్పించలే.
ఆహా!
ఒకవేళ తెప్పించామనుకో రేపే పెడతా.
ఓకే. Okay sir. So, అంటే ఇవాళ మనకి బర్త్‌డే స్పెషల్ కాబట్టి Pawan Kalyan birthday special. So, ఖాళీగా అనుకున్న చక్కగా రేట్ అనేది డ్రాప్ చేసి మనకి ప్యూర్ లేజర్ క్వాలిటీ కూడా ఇంకా తగ్గించేసి ఇచ్చేస్తున్నారండి. సో, హాఫ్ అండ్ హాఫ్‌లోని డిజైన్ చాలా బాగున్నాయి. ఇవేవైనా మీరు హ్యాపీగా పింగ్ చేసుకోవచ్చు. కేవలం 200 రూపాయలు పడుతుంది. అది ఎలాగంటే 10 చీర తీసుకునే వాళ్ళకి 200 అండి. ఒకటి కావాల్సిన వాళ్ళకి 250 రూపాయలు అయితే పడుతుంది. అండ్ దేనికైనా మీకు ఏంటంటే షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సో వినండి, ఎందుకంటే రేట్ అనేది తగ్గించేస్తున్నారు. సో మళ్ళీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అదే డైరెక్ట్ వచ్చేస్తే హ్యాపీగా మీరు ఇక్కడ వచ్చి కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
చెకింగ్ గికింగ్ అసలు ఏం చేయనండి. ఒకవేళ 10 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నా, 20 రూపాయలు ఇస్తున్నా, మాకైతే ఎంప్లాయీస్ కూడా ఓపిక లేదు.
ఓకే. సో చెకింగ్ ఏం లేదు, ఇంకా అలా పర్చేస్ చేసేసుకోవడమే అనమాట. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో మనకి copper pink zari next boxes design అనమాట ఆల్టర్నేట్లోని. ఇది మనకి యూనిఫామ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. వావ్, గ్రీన్లో అసలు భలే ఉంది షైనింగ్ సాటిన్ బార్డర్. దేనికి అదే హైలైట్ అండి. చక్కగా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అనమాట. సింపుల్ సెల్ఫ్ కలర్ చార్ట్ తోని డిజైన్ హైలైట్ ఇచ్చుకోండి. అసలు బ్యాక్గ్రౌండ్ డిజిటల్ డిజైన్, మళ్ళీ దాని మీద జెరీ లైన్స్ వస్తుంది. అసలు మెంతిపిండి రంగు అండి. ఇదిగో ఆ బ్లూలో షైనింగ్ లైన్స్ చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తున్నాయో. అసలు సూపర్ అండి. 250 రూపాయలు రిటైల్, హోల్సేల్ అయితే 200, హోల్సేల్ 200, రిటైల్ 250. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. డైరెక్ట్ వచ్చిన వాళ్ళు దయచేసి డబ్బులు తెచ్చి కొనుక్కోండి, ఫోన్పే గూగుల్ పే అనద్దు. చూడండి జరీ కాన్సెప్ట్లోని చక్కగా ఇవేమో సన్న లైన్స్ వస్తున్నాయి అనమాట. అసలు ఎంత కలెక్షన్, కానీ రేట్ అయితే ఒకటే రేట్, రేట్ మారేది అయితే ఏం లేదు. మనకి బయట వర్షం అది ఉన్నా కూడా ఏంటంటే సరే కలెక్షన్ గ్యాప్ వచ్చింది, మనం ఎందుకు గ్యాప్ ఇవ్వాలి, ఒక కలెక్షన్ అయినా పెట్టేద్దాం అని ఫాస్ట్గా అయితే వచ్చేసామండి. చూడండి మంచిగా మనకి పింక్ షేడ్, వావ్ బ్లూ భలే ఉంది కదా డిజైన్ కూడా. బ్లూ ఇవి రెండు ఉన్నాయి.
గ్రీన్. ఓకే, ఒకటే ప్యాటర్న్లో చక్కగా గ్రీన్ బ్లూ వచ్చేయండి. ఇది ఆరెంజ్ shade, మీకు హాఫ్ అండ్ హాఫ్ ప్లెయిన్ భలే ఉంది.
హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
కానీ ఇంకా ఏదైనా ఒకటే కాస్ట్ అయితే మనకేం మారట్లేదు. సో ఒకటే ప్రైస్ అన్నమాట. యాక్చువల్గా ఇది అయితే నా దగ్గర సేమ్ సారీ ఉందండి. నేను 1299కి కొన్నాను. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
సనా పట్టు అది,
అదే ఇప్పుడు కాదు, 4 years అయింది. సేమ్ నా దగ్గర ఉంది.
సాటిన్.
ఓకే, ఇదిగో వచ్చి ఉండు సాటిన్లో ప్యూర్. ఇంకా అసలు భలే ఉందండి. చూస్తున్నారా, 1299 ఉన్నది కూడా మనకి 250కి ఇచ్చేస్తున్నారు సింగిల్ లెక్క అయితే. అదే హోల్సేల్ అయితే ఇంక 200కే. భలే ఉన్నాయి. సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి. చక్కగా భలే ఉన్నాయి. హైలైట్ అన్నమాట. Satin borders, single lines, broad ఇట్లా పింక్ జరీ ఎంబోజ్ లైన్స్, ప్లెయిన్కి సింపుల్ గోల్డ్ జరీ బార్డర్, ఇట్లా ప్లెయిన్ అన్నమాట. సో ఎక్కడైనా డిఫెక్ట్ అనేది ఉంటుందని తీసుకోండి, చెప్పేశారు ఆల్రెడీ. 5.25 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తుంది. రేటు మట్టుకు ఒకటే రేట్, అది ఎంత వచ్చినా మీకు ప్రైస్ అయితే ఇంకొకటే ప్రైస్కి ఇస్తున్నారు. సో నిజంగా భలే ఆఫర్ అండి. చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కానీ టీనేజర్స్కి బాగుంటాయి ఇవి. లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి చీరలో ఎక్కువ వేసున్న వాళ్ళకి కూడా బాగుంటాయి, ఎక్కువ బరువు ఉండదు కాబట్టి. సో ఎలాంటి వాళ్ళకైనా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. మనకి షేడెడ్ ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, 3D 2D షేడ్లోని broad lines, single lines, చక్కగా జెరీ కాన్సెప్ట్లోని. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. చాలా బాగా అయితే ఉందండి కలెక్షన్ మనకి. ఫ్యాబ్రిక్ వైజ్ కన్నా కూడా తక్కువ price.
ఇది పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉందండి ఈ ఐటెంలో.
ఓకే, సో పార్ట్ 1 అయితే చూసేసాము అండ్ పార్ట్ 2 అయితే వెళ్ళిపోదామండి. సో వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. అండ్ తైలం రఘుబాబు గారు, మీరు ఫేక్ అన్నారు, దయచేసి ఆ ఫేక్ అనేది ఎందుకు, మీకు ఏమైనా మిస్టేక్ వచ్చిందా లేకపోతే రాంగ్ ప్రోడక్ట్ ఏమైనా పంపించారా అనేది మీరు నాకు రిప్లై ఇవ్వండి. లేకపోతే అట్లీస్ట్ షాప్ వాళ్ళకైనా సరే మీరు ఫోన్ అయితే చేయండి, ప్రాబ్లం అనేది లేదు.
ఎందుకంటే తెలుసుకుంటాం కదా మనం కూడా తప్పు చేసామా లేదనేది.
అదే అందుకనే.
అలా తెలియపరిచి మాకు మంచిదే కదా. మీరు పేక్ అని చెప్పంగా 10 మంది వస్తారు, కానీ మీరు పేక్ అని పెట్టంగానే శ్రీకృష్ణ మీద ఎవరు నింద వేయరు.
అలా ఏ ఉండదు.
అది నాకు తెలుసు, నా కస్టమర్లకు కూడా తెలుసు.
ఓకే,
హెల్పింగ్లో ముందు ఉంటాను నేను. ఒకళ్ళు చెప్పిన తప్పు లేదండి.
అది నిజమే.
సార్ ఇలా కృష్ణ గారు ఇలా జరిగింది ఇలా చేయండి అని చెప్తే నేను మార్చుకుంటా.
కరెక్ట్ చేస్తానన్నారు కదా.
అది.
Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.